Welcome back to Nation Today. త్వరలో గ్రామపంచాయతీ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో సర్పంచులు ప్రస్తుత వారి టర్ములో చేసిన పనులేంటి, ఎన్నికల సమయంలో వారు ఇచ్చిన వాగ్దానాలేంటి, గ్రామ ప్రజలు మరో అవకాశం ఇవ్వడానికి వారు ప్రకటిస్తున్న భవిష్యత్ ప్రణాళిక ఏంటి అనే విషయాలపై సర్పంచుల సంగతులు తెలుసుకోవడానికి ఈ రోజు Mahabubabad జిల్లా సింగారం గ్రామ పరిధిలోని Islavath thanda గ్రామపంచాయతీ sarpanch బీఆర్ఎస్ నాయకులు ఆదర్శవాది boda laxman ను interview చేయడం జరిగింది. ఆయన గ్రామ panchayat పరిధిలో చేపట్టిన పనులు, ప్రగతి వివరాలు, భవిష్యత్ ప్రణాళికపై Nation Today Telugu ఛానల్ ఆవిష్కరించిన విషయాలను, వివిధ అంశాలపై sarpanch boda laxman ఇచ్చిన సమాధానాలను ఇప్పుడు మనం చూద్దాం. గ్రామ panchayat ఎన్నికల్లో మీరు ఇచ్చిన హామీలేంటి? Islavath thanda గ్రామ పంచాయతీకి సంబంధించి ఆ, మీరు గెలిచిన తర్వాత చేసిన అభివృద్ధి పనులేంటి తెలపండి.
Islavath thanda గ్రామం నూతనంగా ఏర్పడ్డటువంటి గ్రామ panchayat రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిది జనవరిలో ఎలక్షన్స్ నిర్వహించగా నన్ను యునానిమస్ సర్పంచ్గా ఎన్నిక చేశారు. యునానిమస్ సర్పంచ్గా నన్ను ఎన్నిక చేస్తే ఈ వాగ్దానాలు నెరవేరుస్తానని చెప్పి నేను కొన్ని వాగ్దానాలను ఈ గ్రామ ఉన్నటువంటి మూడు ఆవాసాల వారికి వాగ్దానం చేయడం జరిగింది. నేను ప్రమాణ స్వీకారం చేసి దాదాపుగా ఒక ఇంకొక ఇరవై రోజులు అయితే ఐదు సంవత్సరాలు పూర్తి కాబోతుంది. రెండు వేల పంతొమ్మిది జనవరి మన ఫిబ్రవరి రెండవ తేదీన నేను ప్రమా మన ప్రమాణ స్వీకారం బాధ్యతలు తీసుకున్నాను. ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ మూడు హ్యాబిటేషన్స్లో గతంలో కనీసమైనటువంటి మౌలిక సదుపాయాలు లేనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా అంతర్గత రోడ్లు కావచ్చు, సీసీ డ్రైన్స్ కావచ్చు, అదేవిధంగా ప్రతి ఇంటికి కావలసినటువంటి ఇంకుడు గుంతలు కావచ్చు, అదేవిధంగా మరుగుదొడ్ల సమస్య కావచ్చు, టాయిలెట్స్ లేకపోవడం, సామాజిక పరమైనటువంటి సమస్యలు, ఇవన్నీ కూడా ఒక అస్తవ్యస్తమైనటువంటి వ్యవస్థ గతంలో మా మూడు హ్యాబిటేషన్లో ఉండేది. ఈ క్రమంలో కూడా గతంలో నేను ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారంగా ప్రతి గల్లీకి, ప్రతి వీధికి ఎటువంటి అంటే కనీసం మట్టి రోడ్డు లేకుండా అన్నీ కూడా సీసీ రోడ్డు చేయాలని చెప్పి ఇచ్చిన వాగ్దానం ప్రకారం దాదాపుగా మూడు హ్యాబిటేషన్స్లో దాదాపుగా అరవై ఐదు లక్షల పైగా సీసీ డ్రైన్స్ మన సీసీ రోడ్లను నేను వేయటం జరిగింది. అందులో భాగంగా ప్రధానంగా మూడు హ్యాబిటేషన్లో వెంకట్రామ్ తండా అక్కడ ఇరవై ఐదు లక్షల రూపాయల అంతర్గత రోడ్లు వేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ మేము చెప్పే దాంట్లో ఏంటంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను రాకముందు ఈ మూడు ఆవాసాలలో కేవలం ఒకటే సీసీ రోడ్డు, ఒక వంద మీటర్ల సీసీ రోడ్డు మాత్రమే ఉండేది. నేను వచ్చినాక దాదాపుగా పది పైగా అంతర్గత రోడ్లు వేయడం జరిగింది. ఒక మూడు వర్కులు సీసీ డ్రైన్స్ వేయడం జరిగింది. ఇట్లా మొత్తం చెప్పుకుంటూ పోతే వెంకటరామ తండాలో ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్స్, అదేవిధంగా బిచ్చా తండాలో పదిహేడు లక్షలకు పైగా సీసీ రోడ్స్, ఇవాళ ఇస్లావ్ తండాలో సీసీ డ్రైన్ సంబంధించి పదిహేడు లక్షలకు పైగా సీసీ డ్రైన్స్ ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా ఎంపీ, మాకున్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మంత్రి, ఎమ్మెల్సీ వీళ్ళందరి సహకారంతో, స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో ఈ రోడ్లను వేయడం జరిగింది. కాబట్టి ఇంకా చేయవలసినటువంటి సౌకర్యాలు కావచ్చు, ఇంకా కొన్ని మనం చెప్పుకుంటూ అంటే కొన్ని కొంత మేరకు మాత్రమే ఉన్నాయి. ప్రధానమైనటువంటి సమస్యలు మాత్రం పరిష్కారం కావడం జరిగింది. అదేవిధంగా నేను గెలిచిన అంటే నేను నేను ఏక ఏకగ్రీవంగా ఎన్నికైన తర్వాత వెంకట్రామ్ తండాకు ప్రధానమైనటువంటి సమస్య Mahabubabad కు వాళ్ళు రావాలంటే కనీసం రోడ్డు లేనటువంటి పరిస్థితి ఉంది. ఐటీడీఏ ద్వారా కోటి పది లక్షల రూపాయలతోటి బీటీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అది ఆ తండావాసులకు ఎంతో ఉపయోగంగా ఇలా ఉన్నదంటే, ఆ తండా వాళ్ళకి తెలివి ఉందంటే, ఇలా ఒక ముఖం తెలివి ఉందంటే ఆ రోడ్డు ద్వారానే వాళ్ళు ఇవాళ మంచి సౌకర్యం ఏర్పడినటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. అదేవిధంగా బిచ్చా తండా ఉంది. ఈ ఇస్లా తండలో హ్యాబిటేషన్లో బిచ్చా తండా కూడా గతంలో ఎటువంటి రోడ్లు లేదు. అటువంటి దానికి కూడా ఐటీడీఏ ద్వారా ఈ గత సంవత్సరం కిందటనే నేను దాదాపుగా అరవై లక్షల రూపాయలతోటి ఐటీడీఏ ద్వారా రోడ్డును వేయడం జరిగింది. దుర్గమ్మ గుడి నుండి బిచ్చా తండా నుంచి అవతలకి పోయే మన అవసరం మన చిలకల వరకు కూడా అరవై లక్షల రూపాయల బీటీ రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా గతంలో ఇవాళ స్తంభాలు ఏవి కరెంట్ స్తంభాలు సక్రమంగా లేకపోవడం, థర్డ్ వైరు వేయటం కావచ్చు, ఉన్నటువంటి స్తంభాలు వంగిన స్తంభాలను సరి చేయటం కావచ్చు, కొత్త స్తంభాలు వేయటం కావచ్చు, దాదాపుగా నలభైకి పైగా స్తంభాలు వేయించి థర్డ్ వైర్ ఉండేది. ఆ థర్డ్ వైర్ వల్ల రకరకాల లో వోల్టేజ్ సమస్యలు అవి అన్నీ కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యేది. అటువంటిది మొత్తం వైర్లన్నీ మార్చి థర్డ్ లైన్ వేసి దాదాపుగా ప్రతి ఆవాసానికి థర్డ్ థర్డ్ లైన్ వేయడం జరిగింది. నలభైకి పైగా కొత్త స్తంభాలని నా హయాం లోపల నాటించడం జరిగింది. అదేవిధంగా లో వోల్టేజీ ఉన్నటువంటి ముఖ్యంగా బిచ్చాతండ సంబంధించినటువంటి వాళ్ళకి మన విద్యుత్ అవసరాల కోసం, ఇంటి అవసరాల కోసం ఉన్నటువంటి కరెంటు సరిపోకపోతే ఇంకొక కొత్త ట్రాన్స్ఫర్ వేయడం జరిగింది. వెంకట్రామ్ తండా వాళ్ళకు కూడా లో వోల్టేజ్ సమస్య ఉండేది. ఆ లో వోల్టేజ్ సమస్య నుంచి బయటపడడం కోసం అక్కడ కూడా ఇంకొక అదనంగా ట్రాన్స్ఫర్ కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి అదేవిధంగా గత మన ఈ మన ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి అవకాశంలో భాగంగా ఒక పల్లెను ఏంటంటే ఒక గ్రామం అంటే గ్రామానికి యూనిట్గా ఏమేమి ఉండాలి, ఆ గ్రామంలో కనీస సౌకర్యాలు ఏమి ఉండాలి, భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటువంటి ఇవాళ అనేకమైనటువంటి నిర్మాణాలను కూడా కొనసాగించడం జరిగింది. దాదాపుగా పన్నెండు లక్షలకు పైగా నిధులతోటి ఇవాళ ఇచ్చినటువంటి నిధులతోటి, ప్రభుత్వం ఇచ్చిన నిధులతోటి ఇవాళ శ్మశాన వైకుంఠ ధామాన్ని కూడా ఇవాళ నిర్మించడం జరిగింది. అదేవిధంగా తడి చెత్త పొడి చెత్త సంబంధించినటువంటి ఎంతో ఇవాళ మనకు, ఎందుకంటే ఇలా ఈ గ్రామంలో ఇవాళ పచ్చదనంగా ఉండటం కావచ్చు, పరిశుభ్రతగా ఉండడం కావచ్చు, ఇలా నీట్గా ఉంటేనే, పరిసరాలు మంచిగా ఉంటేనే ఇవాళ మనకు ఎటువంటి రోగాలు అన్నీ రాకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇలా ప్రజల నుంచి డైలీ కూడా ఒక ట్రాక్టర్ ద్వారా, ప్రభుత్వం సమకూర్చినటువంటి ట్రాక్టర్ ద్వారా తడి చెత్తను పొడి చెత్తను సేకరించి దాన్ని ఇవాళ సెగ్రిగేషన్ షెడ్కు దాదాపుగా రెండు లక్షల రూపాయలతో నిర్మించినటువంటి సెగ్రిగేషన్ షెడ్లో తీసుకుని పోయి దాన్ని వచ్చినటువంటి చెత్తను కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, సీసాలు కావచ్చు, అన్నింటినీ కూడా వేరు చేసి దాని ద్వారా ఎంతో కొంత ఆదాయాన్ని కూడా దాన్ని మేము మళ్ళీ దాన్ని రీసైక్లింగ్ చేసి ఇలా గ్రామ పంచాయతీకి అందించడం లోపల ఇది ఫ్యూచర్ తరాలకి ఉపయోగపడేటువంటి విధంగా ఇలా ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి ఇంటికి తడి చెత్త పొడి చెత్త సంబంధించినటువంటి బుట్టలను వాటిని మేము ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఇప్పటికీ ప్రజల్లో కూడా అవగాహన కలిగింది. ప్రతిరోజు కూడా వాళ్ళ ఇంటికి ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఇంకుడు గుంతలు, గతంలో ఇంకుడు గుంతల అవగాహన లేదు. ఇంకుడు గుంతలు ఎందుకంటే ప్రతి ఇవాళ వర్షపు నీరు పడ్డటువంటి నీరు అంతా వెళ్ళిపోతున్నది. ఆ వెళ్ళిపోయేటువంటి నీరు ఇవాళ మనం ఎందుకంటే భూగర్భ జలాలు అన్నీ అంటూ అడుగింటిపోతున్నాయి, అంటే ఉండట్లేవు. కాబట్టి పడ్డటువంటి ప్రతి నీటి చుక్కను కూడా నీటిలో మన భూమి లోపల ఇంకే విధంగా ప్రతి ఇంటికి కూడా నేను మ్యాండేటరీగా ఇల్లు తిరిగి నేను ప్రత్యేకంగా చొరవ చూపి ప్రతి ఇంటికి కూడా ఇంకుడు గుంతలు నిర్మించడం, వాళ్ళకు ఆ ఇంకుడు గుంతల ద్వారా వచ్చేటువంటి ప్రయోజనాలను కూడా మేము మేము వాళ్ళ ప్రజలందరికీ కూడా చైతన్యం చేసి అవి దాంట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినాం. ఇంకోటి ఏంటంటే నేను పెద్ద అచీవ్మెంట్ లోపల ఇలా బహిరంగ మల విసర్జన కావచ్చు, ఇవన్నీ గతంలో మనం పైకి చెప్పుకుంటే పోతే ఏంటంటే చాలామంది మనం మరుగు దొడ్లకు సంబంధించినటువంటి ఈ సమాజం లోపల ఇప్పుడున్న పరిస్థితుల లోపల అది మంచిది పద్ధతి కాదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఉండాలి అనేటువంటి మ్యాండేటరీగా ఇద్దరు తప్పితే దాదాపు అంటే హండ్రెడ్ అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మేము ఇలా మరుగుదొడ్లకు సంబంధించినటువంటి ప్రతి ఇంటికి కూడా ఇవాళ కట్టించడం జరిగింది. అదేవిధంగా మన నర్సరీ కూడా చూస్తున్నాం. ప్రతి ఇంటికి కూడా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ఎన్ని రకాల మొక్కలు కావాలంటే వాళ్ళకి కావాల్సిన మొక్కలు, అది పండ్ల మొక్కలు కావచ్చు, ఇతర మొక్కలు కావచ్చు, ఏది కావాలంటే అది కూడా మా ట్రాక్టర్ ద్వారా గ్రామ పంచాయతీ సిబ్బంది ద్వారా ప్రతి ఇల్లు తిరిగి నేనే స్వయంగా తిరిగి ఖచ్చితంగా మొక్కల యొక్క ప్రాధాన్యత, చెట్లను పెట్టుకోవాల్సిందే, మన ఇంటికి కావాల్సినటువంటి పండ్ల మొక్కలు పెట్టుకోవాలని చెప్పి మనం ప్రతి సంవత్సరం నర్సరీని అది కూడా ఇలా కొత్తగా జీపీ రావడం ద్వారా మాకు మంజూరైనటువంటి దాని నుంచి మొక్కలు పెంచి ప్రతి ఇంటింటికి ఇలా ఉన్నటువంటి నూట ఎనభై పైగా కుటుంబాలు ఉన్నాయి. నూట ఎనభై కుటుంబాలకు కూడా మేము వాళ్ళకి కావాల్సినటువంటి మొక్కల్ని ప్రతి సంవత్సరం కూడా ఇవ్వటంలో ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి సిస్టాన్ని మేము అలవాటు చేయడం జరిగింది. అదేవిధంగా క్రీడా ప్రాంగణం ఇలా వాస్తవం కూడా ప్రభుత్వాన్ని మనం గత ప్రభుత్వం చేసినటువంటి పనులలో ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ పోతా అంటే ఇవన్నీ కూడా గ్రామానికి మనం ఇవాళ మనం భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటి. ఎందుకంటే మన పిల్లలకు ఆడుకోవడం కోసం కావచ్చు, ఒక ఆట స్థలం ఉండాలి, వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సౌకర్యాలు ఉండాలని చెప్పి ఉద్దేశంతో క్రీడా ప్రాంగణాన్ని కూడా ఇలా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తద్వారా పిల్లలకు కూడా ఒక ఆట స్థలం ఉంటే వాళ్ళు కూడా అందులో వ్యాయామం చేసుకోవడం కావచ్చు, ఇవాళ వాకింగ్ చేసుకొని పిల్లలు ఆటలు ఆడుకోవడం, ఇవన్నీ కూడా ఒక గ్రామానికి ఒక ఆట స్థలం అనేది మనం ఒక ఆస్తిగా మనం చేయడం జరిగింది. అదేవిధంగా మన అవి మన ఏది పార్కు, అలాగే పల్లె ప్రకృతి వనం, పల్లె ప్రకృతి వనాన్ని కూడా మేము ఎంతో కష్టపడి పల్లె ప్రకృతి వనాన్ని కూడా నిర్మించుకున్నాం జరిగింది. లైట్ల విషయం కూడా చెప్తున్నాం. నేను గతంలో నాలుగు లక్షల రూపాయలతోటి అంటే మనం ఇవాళ grama panchayat నిధుల ద్వారా ఇవాళ మా లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి ఇవాళ అనేకమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నా కూడా ఏ రోజు కూడా ప్రజలకి ఎటువంటి సౌకర్యాలు ఇబ్బందులు లేకుండా, అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము ఎక్కడ కూడా రాజీ పడలేదు. అదేవిధంగా ప్రభుత్వం ఇవాళ ఇచ్చినటువంటి నిధుల ద్వారా, ఎస్డిఎఫ్ నిధుల ద్వారా గ్రామం లోపల ఐదు లక్షల రూపాయల యొక్క పదిహేడు సోలార్ లైట్లను కూడా మూడు హ్యాబిటేషన్స్ లోపల ప్రధానమైనటువంటి ఇవాళ కూడలి కావచ్చు, రోడ్లకు ఇవాళ ఇరువైపులా కావచ్చు, ఇవాళ పదిహేడు లైట్లు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఇంకా గ్రామం లోపల కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వాటి పరిష్కారానికి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కావచ్చు, రేపు భవిష్యత్తులో ఇంకా ఎవరైనా కూడా వచ్చేటువంటి ఏమున్నా కూడా ఈ గ్రామం లోపల అయితే గతంలో కంటే ఒక ఎనభై శాతం పైగా మేము అభివృద్ధిని ఇలా గతంలో ఉన్నటువంటి అభివృద్ధి కంటే మెరుగుగా మేము చేసినామని చెప్పి నేను భావిస్తున్నాను.
సర్పంచ్గా అవకాశం ఇస్తే మీరు చేయబోయే అభివృద్ధి పనులు ఏంటి? మీ ప్రణాళిక, భవిష్యత్ ప్రణాళిక ఎలా ఉంది?
ఖచ్చితంగా ఇప్పటికే గ్రామ పంచాయతీ నేను పనిచేసిన కాలంలో ఉత్తమ గ్రామ పంచాయతీగా ఎన్నికైంది. పనిచేసినాం కాబట్టే ప్రజలు కూడా అందరూ సహకరించారు కాబట్టే ఇలా ఉత్తమ గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేసుకోవడం. భవిష్యత్తులో కూడా ఇంకా దీన్ని ఇంకా దీనికంటే బ్రహ్మాండంగా ఉన్నటువంటి ఇంకా చిన్న చిన్న సమస్యలు ఏది ఉన్నా కూడా ఖచ్చితంగా ఎక్కడ ఏ నిధులు నిధులు వచ్చినా, ఎవరున్నా, ఏ ప్రజాప్రతినిధి ఉన్నా వాళ్ళందరూ కూడా సహకారం తీసుకొని ఎవరి దగ్గరైనా కూడా నేను పోగలిగేటువంటి ఆ ధైర్యం అది నాకు ఉన్నది. ఎందుకంటే నా దగ్గర ఉన్నటువంటి ఉన్నటువంటి నా పరిస్థితి ఏంటంటే ఖచ్చితంగా ఎవరితోనైనా కూడా ఈ గ్రామం అభివృద్ధి కోసం మనం ఒక మెట్టు దిగైనా కూడా మనం ఈ గ్రామం, ఎందుకంటే మనం నమ్ముకున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలందరూ నమ్ముకున్నారు, boda laxman సర్పంచ్గా ఉంటేనే ఈ గ్రామం అభివృద్ధి అయింది అని చెప్పి నమ్ముకున్నప్పుడు ఖచ్చితంగా ఎవరి దగ్గరనైనా పోయి, అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇంకా ఏదైనా మంత్రి గారు కావచ్చు, ఎవరి దగ్గరైనా కూడా పోయి ఈ గ్రామాన్ని భవిష్యత్తు లోపల మళ్ళీ అభివృద్ధి చేయడానికి అది నేను కృషి చేస్తా. ఆ వైపుగానే నా ప్రయాణం ఎప్పటికి ఉంటుంది. ఖచ్చితంగా ఈ ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా నేను ఉపయోగించాను.
మీరు కాంగ్రెస్లో చేరే అవకాశాలు ఉందా?
అటువంటి ఆలోచన ప్రస్తుతం ఏం లేదు.
ఖచ్చితంగా పనిచేసేటువంటి వాళ్ళు ఎక్కడ ఏది ఉన్నా ప్రజలు గుర్తుంచుకుంటారు. పార్టీలు ఇవాళ ఉండొచ్చు, పార మారొచ్చు, ఇంకేమైనా వ్యక్తులు ఉండొచ్చు, అప్పటి ఉన్నటువంటి పరిస్థితులు ఉండొచ్చు, ఏది ఉన్నా కూడా ఖచ్చితంగా అటువంటి అవకాశం లేకుండానే నాకు ప్రజలు ఏంటంటే వ్యక్తిగతంగా ఈ గ్రామంలో ఏంటంటే నేను పార్టీలకు అతీతంగా నేను పనిచేస్తాను. నేను గతంలో నేను ఎన్నికైనప్పటి నుంచి కానీ ఇప్పటి వరకు కూడా నా గ్రామంలో పార్టీ రాజకీయాలకు అతీతంగానే నన్ను నేను ఒక ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నేను నాయకుడిగా ఉన్నా కూడా ప్రజలందరూ కూడా నన్ను ఒక అందరూ అందరి వ్యక్తిగానే అందరి వాడిగానే చూశారు తప్పితే ఎప్పుడు కూడా పార్టీగా అట్లా చూడలేదు. నేను కూడా ప్రజలను కూడా అట్లే ఖచ్చితంగా అందరినీ కూడా రాజకీయాలకు అతీతంగానే నేను పనిచేయడం జరిగింది. నా దగ్గరికి ఏ రాజకీయ పార్టీ నాయకులు వచ్చినా ఎవరు వచ్చినా కూడా నన్ను ఒక ఆ రకంగా వాళ్ళు నన్ను గౌరవించారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో నాకున్నటువంటి వ్యక్తిగతమైనటువంటి నాకు సహకారం ప్రజల నుంచి వచ్చిన సహకారం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా ప్రజలందరూ కూడా వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు చేసేటువంటి నిర్ణయం మేరకు నేను ముందుకు సాగేటువంటి ప్రయత్నం చేస్తా. కానీ నాకు ఒక భావాలు ఉంటాయి, ఆ భావాలకు విరుద్ధంగా అయితే నేను ముందుకు వెళ్ళలేను. కాబట్టి ఆ రకంగానే ప్రజల కోరిక మేరకు ప్రజలకు కనుక ఏదైనా ఈ నిర్ణయం ఉంది, ముందుకు పోవడానికి అవకాశం ఉంది, గ్రామం డెవలప్మెంట్ కావాలి, లేకపోతే ఇది కావాలా, ఇది కాకపోతే కాదు అని ఏమైనా అన్నారనుకోండి, అప్పుడు ఆ టైంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తప్పితే ఇప్పుడు అటువంటి ఆలోచన ఏం లేదు. వేరే పార్టీలకు పోయేటువంటి అవకాశం ఏం లేదు ప్రస్తుతం.
ఈ మధ్య జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి శంకర్ నాయక్ ఓటమికి ఆయన ఆరోపిస్తున్నట్టు పార్టీ కార్యకర్తలు, పార్టీలోని ముఖ్య నేతలే కారణమని బహిరంగంగా ప్రకటిస్తా ఉన్నారు. దానికి మీరు అది అదే నిజం అనుకుంటున్నారా, లేకపోతే దీనికి కారణాలు ఏమై ఉంటాయి?
వాస్తవంగా చెప్పాలంటే నేను చాలా ఎలక్షన్స్లో పాల్గొన్నా, చాలా ఎలక్షన్స్లో అభ్యర్థుల తరఫున ప్రచారం చేసిన. కానీ గతంలో ఎప్పుడూ లేని విధంగా వాస్తవంగా పార్టీని మేము, ఎందుకంటే పార్టీ వేదిక మీద ఉన్నాం కాబట్టి, పార్టీ బ్యానర్ మీద ఉన్నాం కాబట్టి ఆ బ్యానర్ ప్రకారంగానే అసలు ఎప్పుడూ చేయని విధంగా అంత హార్డ్ వర్క్ చేసినాం. మన క్యాండిడేట్ గెలవాలని చెప్పి, శంకర్ నాయక్ గారు గెలవాలని చెప్పి ప్రయత్నం చేసినాం. ఆ రకంగానే కష్టపడ్డరు. నేను ఒక్కరినే కాదు, చాలామంది కార్యకర్తలు ఈసారి పార్టీ కార్యకర్తలు కష్టపడ్డారు. కానీ ప్రజలందరూ కూడా ప్రజల్లో మార్పు రావడం, ప్రజల నాయకుల మాట జనం లేనటువంటి వాతావరణం క్రియేట్ అయిపోయింది. కాబట్టి వాస్తవంగా చెప్పాలంటే పార్టీని అలా ఈసారి, ఎందుకంటే గతంలో కుమ్ములాటలు అవి ఇవి మధ్యన, ఎందుకంటే వెన్నుపోట్లు అవి అని ఉండేది. కానీ అటువంటి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అట్లా మోసం చేసి ఒకరిద్దరు ఏదో మా నాయకులు ఏదో మాట్లాడితే వా నాయకుల ద్వారా మొత్తం నేను ఓడిపోయినా అనే అభిప్రాయం మాత్రమే తప్పది. ఆ అభిప్రాయం అది రావడం అనేది కరెక్ట్ కాదు. వాస్తవంగా పార్టీని నమ్ముకున్న క్యాడర్ వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారు వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే పార్టీని నమ్ముకొని ఖచ్చితంగా అందరూ కష్టపడ్డరు. కష్టపడ్డ వాళ్ళకి ఎందుకంటే ప్రజలు ఇచ్చే తీర్పు మనం కట్టుబడి ఉండాలి తప్పితే మనం అసహనానికి పోయి అది పోయి ఇది పోయి అనటం ద్వారా వచ్చేటువంటి ప్రయోజనం ఏం లేదు. కాబట్టి వచ్చిన క్యాడర్ని కాపాడుకోవాలి మనం. ఎందుకంటే రెండు సార్లు అతను గెలిచిండు. రెండు సార్లు గెలిచినప్పుడు ఆయనకు ఉన్నటువంటి వాస్తవంగా ఏంటంటే ఎవరు ఇప్పుడు ఆయనకు రెండు సార్లు అవకాశం ఇచ్చినప్పుడు మూడోసారి అవకాశం రాకపోతే అది ప్రజలు ఇచ్చిన తీర్పు, దాన్ని కట్టుబడి ఉండాలని తప్పితే వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరిద్దరు ఎవరో బయట ఏదో మాట్లాడిన దానికి మోసం చేసిరు, ఓట్లు వేయొద్దని చెప్తే ఆ అయినే పరిస్థితుల అట్లా వాతావరణం ఈసారి లేదు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో కొన్ని మార్పులు ఇలా చేయాలని చెప్పి పబ్లిక్లో వచ్చినటువంటిది అదే అట్లా అనుకోవాలి తప్పితే నెక్స్ట్ నెక్స్ట్ కోసం ఏదైనా ఉంటే మాట్లాడగల తప్పితే మనం పబ్లిక్ని కావచ్చు, లేకపోతే నాయకత్వం ఉన్నటువంటి మన ఈ టీఆర్ఎస్ పార్టీ ఉన్న నాయకత్వం మీద అట్లా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు.
ముఖ్యంగా చాలా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆమె ఆమె ఫెయిల్యూర్గా అభివర్ణిస్తున్నారు. పార్టీ జిల్లాలోని రెండు నియోజకవర్గాల్లో ఘోరమైన ఓటమికి ఇది మీరు సమ్మతిస్తారా?
లేదు లేదు, ఎంపీ గారు విషయంలో, జిల్లా పార్టీ అధ్యక్షురాల విషయంలో ఎవరైనా అటువంటి ఆరోపణలు చేస్తే అది చాలా తప్పుడు మాటలు. అటువంటి ఎలా ఆమె ఎందుకంటే ఆమెకు ఇన్ఛార్జి అట్లా అనుకుంటే మరి డోర్నకల్ ఆమెకు ఇన్ఛార్జ్ ఇచ్చారు, మరి డోర్నకల్ కూడా ఓడిపోయింది. Mahabubabad ఏదో ఆమె ఏదో చేసి ఇది చేసిరని చెప్పి అది అభూత కల్పనలు వాళ్ళు వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు, అటువంటిది ఏం లేదు. ఆమెకు ఇచ్చినటువంటి బాధ్యతలు ఆ దాంట్లోనే ఆమె సిస్టంలో పడిన ఆమె పనిచేసింది, ఖచ్చితంగా పార్టీకే చేసింది ఆమె. అంతేగాని వాళ్ళు వీళ్ళు ఎవరో పడనటువంటి వాళ్ళు వాళ్ళు ఎందుకంటే వాళ్ళు గెలవలేకనో వాళ్ళ బలహీనతలను బయటపడడం కోసం ఇంకొకళ్ళ మీద గుడ్డగాలు చేయడం తప్పితే ఆ పరిస్థితి ఏం లేదు. ఒకరు చెప్తే అటువంటి ఆమె ఆమె చాలా సీనియర్ నాయకురాలు, ఆమె గతంలో ఎమ్మెల్యేగా పనిచేసింది, ఆమె ఎంపీగా పనిచేస్తుంది, జిల్లా పార్టీ అధ్యక్షురాలు ఉన్నది. కాబట్టి పార్టీలో ఎవరు ఏందనేది తెలుసు. కానీ కొంతమంది ఎందుకంటే కొన్ని వాళ్ళకున్నటువంటి లేఖి గుణంతో వాళ్ళు వీళ్ళు ఏదో ఎంపీ గారి మీద బట్టగాలు చేస్తే మేము ఏదో లబ్ధి పొందాం అనేటువంటి అది తప్పితే అటేం లేదు. ఖచ్చితంగా ఉద్యమ పార్టీగా ఉద్యమంలో ఈ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటే కుటుంబంగా ఉన్నారు. కాకపోతే ఇక్కడ వ్యక్తిగతంగా ఇక్కడ కొంతమంది ఎందుకంటే వాళ్ళకు వేరే ఈగోలో పోయి మేమే సుప్రీం అని చెప్పి కొంత ఒంటెత్తు పొగడం వల్లనే కొన్ని నష్టాలు జరిగినాయి. వాటి నుంచి బయటపడడం కోసం ప్రయత్నం చేయాలి కానీ ఎటువంటి వ్యక్తుల మీద ఇప్పుడు ఆరోపణలు చేసుకోవడం ద్వారా అయ్యేదేం లేదు. కాబట్టి జరిగిన దాన్ని నష్టం నుంచి బయటపడడం పనిచేయాలి.
టూ ఇయర్స్ కంటే ఎక్కువ కొనసాగనీయమని స్టేట్ పాలిటి పాలిటిక్స్లో నడుస్తున్న వాదన నిజంగానే కూల్చేస్తారా, ఇంకా నడుస్తుందంటారా ప్రభుత్వం?
కూల్చేయాల్సిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది ఇప్పుడు. ఆ పార్టీ ప్రభుత్వానికి కూల్చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి ఎవరైనా కనుక అంటే తప్పు అది. ఎందుకంటే రాజకీయాల్లో ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళకు మెజార్టీ వచ్చింది, అరవై ఐదు సీట్లు వచ్చినాయి మిత్రపక్షంతో కలుపుకుంటే, సిపిఐ తోటి కలుపుకుంటే. కాబట్టి వచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళకి అవకాశం ఇవ్వాలి తప్పితే తప్పుడు పద్ధతుల ద్వారా రాజకీయాల్లో మళ్ళీ వాళ్ళని కూల్చి మేము ప్రభుత్వం తీసుకొస్తామంటే అది తప్పుడు, అది కరెక్ట్ కాదు. వాళ్ళు చేసే తప్పులు ఏదైనా ఉంటే అధికార పార్టీ చేసే తప్పుల్ని మనం మనం వాటిని తీసుకొని ప్రజల్లోకి వెళ్ళి మనం దాన్ని మనం ఇది రెడీ కావాలి తప్పితే అనవసరంగా కూల్చేస్తాం అది చేస్తాం అని చెప్పి అనడం అయితే కరెక్ట్ కాదు. అది కరెక్ట్ ప్రజాస్వామ్యంలో అది ఎవరు ఒప్పుకోరు. అది చేసేటువంటి ఎవరైనా ఉంటే అది అహంకారం అవుతుంది, అది నిరంకుశం అవుతుంది. కాబట్టి ఆ అటువంటి భావాలు కూడా కరెక్ట్ కాదు. కాబట్టి మనం ప్రజాస్వామ్యయుతంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేది ఒకటి ఉన్నది కాబట్టి ప్రజాస్వామ్యం లోపల ప్రజాస్వామ్య పద్ధతుల ద్వారానే మనం ఏదైనా వెళ్ళాలి తప్పితే అక్రమ పద్ధతి ద్వారా కూల్చేస్తాం చేస్తాం అంటే అది కరెక్ట్ కాదు.
ఓకే boda laxman గారు, మీ సందేశానికి ధన్యవాదాలు.
నేషనల్ న్యూస్ టుడే తెలుగును అదేవిధంగా పబ్లిక్ టీవీని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి, ఎందుకంటే ప్రజా సమస్యల మీద అనేకటువంటి చాలా ప్రోగ్రెసివ్ ఆలోచనతోటి తీసుకున్నటువంటి ప్రతి దానికి కూడా ఈ టీవీ పనిచేస్తుంది కాబట్టి వీటికి అందరినీ కూడా మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
For more updates, please do subscribe Nation Today.